హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఈరోజు వీడియోలో నెలసరి పూర్తయ్యాక మేము ఇంట్లో చేసుకునే పనులు, అలాగే నెలసరి సమయంలో మేము పాటించే నియమాలు మీకైతే చెప్తాను. పీరియడ్ వచ్చాక ఆ రెండు రోజులు కూడా ఏ పని కూడా చేయమండి. రెండు రోజులు కూడా చాలా రెస్ట్ అనేది తీసుకుంటాము. పక్కనైతే కూర్చుంటాము. ఇంట్లో కూడా వెళ్ళమండి. మేమైతే అరుగు మీదే పడుకుంటాము. మా ఎప్పటి నుంచో కూడా అలాగే ఉంటాము, అరుగు మీదే పడుకుంటాం రెండు రోజులు కూడా. ఒక చాప, ఒక దుప్పటి, ఒక తలగడ అయితే తీసుకుంటామండి. అయ్యే ముట్టుకుంటాం. ఇంక ఇంట్లోకి వెళ్ళి అసలు కిచెన్లో కూడా వెళ్ళమండి. అప్పట్లో అయితే periods టైంలో రెండు రోజులు వేసుకుంటాం కదండి బట్టలు, అవి అయినా మూడో రోజు ఒక కవర్లో పెట్టేసి వాళ్ళు. ఒక ఆవిడైతే ఉండేదండి, సాకలి ఆవిడ. ఆవిడొచ్చి పిండిదండి అందరి బట్టలు కూడా. అప్పట్లో అలాగ ఉండేదండి. ఇప్పుడైతే అలా ఉండట్లేదులేండి, ఇప్పుడైతే కొంచెం మారారు. పసుపు నీటిలో అయితే పిండేసుకుంటున్నాం బట్టలు. అప్పుడైతే సాకలి ఆవిడ వచ్చి పిండి దాకా బట్టలు అలాగే ఉండేయండి. ఎన్ని రోజులు ఉండి కూడా నాకైతే గుర్తులేదండి, అప్పుడైతే అలా ఉండేవారు. అయితే పంపు ఉండేది కదండి, పైపు, ఆ పైపు కూడా ముట్టుకునేవారు కాదు. ఎవరైనా కూడా సరే నీళ్ళైతే కొట్టేవారండి. ఇంకా రెండు రోజులు కూడా చాలా రెస్ట్ అనేది తీసుకునేవారు. చెయ్యబుద్ధి కాదు కదండి ఎవరికి కూడా పని. ఇంకా చాలా నీరసంగా ఎవరైనా చేసి పెట్టే వాళ్ళు ఉంటే బాగుండు అన్నట్టు ఉంటుంది. మేమైతే అలా రెస్ట్ తీసుకుంటాము. చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ రోజుల్లో చేసేవాళ్ళు లేకపోతే ఒక్కొక్కరుగా ఉంటే అలా చేసుకోవాల్సిందే. అలాగే అప్పట్లో కూడా నెలసరి సమయంలో వచ్చినప్పుడు ఒక ఇంట్లోకి అయితే వెళ్ళేవారు కాదండి. అంటే మైలుగాలి కదా, వాళ్ళు కూడా కడుక్కోవాలి కదా, ఎవరింటికి వెళ్ళేవారు కాదు. ఆ రెండు రోజులు కూడా ఒక పక్కన అయితే కూర్చునేవారు, ఆ రెండు రోజులు పూర్తయ్యేదాకాని. మేమైతే అరుగు మీదే ఉంటామండి. ఇప్పుడు ఇప్పుడు కూడా అరుగు మీదే పడుకుంటాము. ఒక చాప, ఒక దుప్పటి, తలగడ తీసుకుని అయ్యే బట్టలు ముట్టుకుంటాం, ఇంకే బట్టలు కూడా ముట్టుకోము. మూడో రోజు స్నానం చేసినప్పుడు అవి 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 గుంజేసుకుని అరుగైతే కడిగేసుకుంటాము. మళ్ళీ పూజ అయితే చేసుకుంటాము కదండి. పూజ చేసుకున్నప్పుడు మొత్తం కూడా శుభ్రం అయితే చేసుకుంటాము. ఇల్లులు అయితే దులిపేసి, పూజ ఇల్లు దులిపేసి మొత్తం అన్నీ కడిగేసుకుని, ఇప్పుడు మాకు గోదావరి నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ గోదావరి నీళ్ళు తెచ్చుకుని పసుపు నీళ్ళు జ పసుపు అయితే వేసుకుని మొత్తం నీళ్ళ నీళ్ళన్నీ కూడా ఇంట్లో ఇంట్లో మొత్తం కూడా జల్లుకుని అప్పుడైతే పూజ అయితే చేసుకుంటామండి. అందరూ కూడా ఇలాగే పాటించాలని కాదు, మా ఊర్లో అయితే ఇలా పాటిస్తారండి. అప్పట్లో ఇంకా స్ట్రిక్ట్గా ఉండేది, ఇప్పుడైతే కొంచెం మారింది. కానీ అప్పుడు ఇంకా దారుణంగా ఉండేదండి మా ఊర్లో అయితేని. ఇంకా నేనైతే బూజులు అయితే దులిపేసానండి. మొత్తం బూజులన్నీ దులిపేసి కిచెన్లో మొత్తం అంతా డీప్ క్లీనింగ్ చేస్తానండి.
మొత్తం అన్ని గదులు కూడా నేనైతే కిచెన్ అయితే కడుగుతున్నానండి. మొత్తం ఇప్పుడైతే గ్యాస్ బల్ల అయితే తోమేసి ఇంక గ్యాస్ కూడా శుభ్రం చేసేసానండి. గ్యాస్లో ఉన్న వాడే ప్లాస్టిక్ సామాన్లు అన్నీ కూడా తీసేసానండి. తీసేసి బయట అయితే తీసేసాను. తోమాలి ఇప్పుడు మొత్తం కూడా క్లీన్ చేసుకుంటున్నాము. అలాగే మా ఊర్లో మా గ్రామ దేవత సత్యం సంబరం కూడా జరుగుతుందండి. అందుకని మొత్తం శుభ్రం చేసుకుంటున్నాము. అరమాల్లో ఉన్న సామాన్లు కూడా తీసేసి మొత్తం క్లీన్ అయితే చేసేస్తున్నానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసేయండి. లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. స్కిప్ చేస్తున్నారు, ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూస్తే కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. మొత్తం కూడా ఇలాగైతే క్లీన్ చేసేసుకుంటున్నానండి. మేము ప్రతి నెలలో కూడా ఇలా రెండుసార్లు అయితే కడుగుతామండి. డీప్ క్లీన్ అయితే చేసుకుంటాం హౌస్ అంతా. ఏమీ ముట్టుకోపోయినా కూడా periods టైంలో మొత్తం అయితే క్లీన్ చేసుకుంటాము. ఇలా కడుగుతున్న సమయంలో నేను మీషోలో నుంచి ఒక టాప్ అయితే ఆర్డర్ చేశానండి. ఇంకా అప్పుడైతే వచ్చింది. ఇంకా కడుగుతున్నప్పుడు మీకైతే చూపించేద్దామని ఓపెన్ చేశానండి. బాగుందని నేను ఓపెన్ చే బుక్ చేశానండి. కానీ నాకు ఎందుకు క్లాత్ అనేది నచ్చలేదండి. వెంటనే రిటర్న్ అయితే పెట్టేశాను. పట్టుకెళ్ళిపోయారు కూడా రిటర్ను. డబ్బులు కూడా పడిపోయినాయి అకౌంట్లోని. చూపిస్తాను చూడండి. నేను వైట్ పువ్వులు అనుకున్నానండి. వైట్గా లేవండి అవి పువ్వులు, వంకాయ కలర్లో టైప్లో ఉన్నాయి. మీకు ఫోన్లో అలా కనిపిస్తుంది. నాకు మీషో యాప్లో కూడా అలాగే కనిపించిందండి, వైట్ పువ్వుల మీద అన్నట్టుంది. కానీ వైట్ పువ్వులు కాదయ్యి. ఎందుకో క్వాలిటీ అంత నచ్చలేదండి, ఏదోలా అనిపించింది. ఇంకా ఎక్కువ రేట్ అనిపించింది. ఏమీ లేదు, లైనింగ్ కూడా పాలిస్టర్ వేశారు, అంత బాగాలేదు. ఇంక ఇలాగైతే ఉందండి. తర్వాత ఇంకా నచ్చ ఇంక పక్కనైతే పెట్టేసి ఇంకా అరుగు కూడా కడిగేస్తున్నాను. కుర్చీలు మొత్తం అన్నీ శుభ్రం చేసేస్తున్నామండి. కుర్చీలన్నీ కడిగేస్తున్నాము. ఇంట్లో కూడా చాలా కుర్చీలు ఉన్నాయి, అవన్నీ కడిగేసి మొత్తం బయట కుర్చీలు అయితే ఇవన్నీ కడిగేస్తున్నాను. మీరు ఎలా ఉంటారు periods టైంలో? ఇలాగే పాటిస్తారా, వేరేగా పాటిస్తారా? నాకైతే కామెంట్ చేయండి. ఇంకా మొత్తం అరుగు మీద కూడా సర్ఫ్ వేసేసి మొత్తం అయితే క్లీన్ చేసేస్తున్నానండి. సర్ఫ్ వేసేసి కొంచెం బాగా కొంచెం చీపురుతో ఇలా అన్నామనుకోండి మురికి అనేది వచ్చేస్తుంది. కొంచెం ఉంచి కడిగేసుకోవచ్చు ఈజీగా.
చాలా టైం పట్టిందండి, అస్సలు ఖాళీ లేదు ఈ రోజు అనేది. ఇంకా సాంబార్ కూడా కాయాలి. ఇంక పొద్దున్నే మొదలెట్టాము. ఇంకా శుభ్రం చేయడం అనేది చాలా పొద్దున్న మొదలెట్టాము. టిఫిన్ చేసేసిన వెంటనే ఇంక మొదలెడితే చాలా టైం పట్టింది. పదకొండున్నర అయిపోయింది మొత్తం క్లీన్ చేసేటప్పటికి. ఇంకా తర్వాత అయితే సాంబార్ పెట్టాను. అయితే చాలా ఈజీగా కడిగేయచ్చండి. అలాగే కిచెన్ అయితే గమ్మున గమ్మున నీళ్ళు అయితే వెళ్ళవండి చిల్లులోకి. ముందర ఎక్కువ పళ్ళెం పెట్టేశాడు, అందుకే గమ్ముని తొయ్యాలన్నా కూడా చాలాసేపు టైం పట్టింది నాకైతే కిచెన్ క్లీన్ చేయడానికి. ఇవి అయితే ఈజీగా వెళ్ళిపోతాయి అరుగు మీద. చిల్లు కాడ అయితే ఎత్తు పెట్టేశాడు, లోనకైతే పళ్ళెం పెట్టేశాడు, అందుకే గమ్మున వెళ్ళట్లేదండి. కరుగు అనేది ఇలా క్లీన్ చేసేసి ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. తడి మీదే పెట్టేసుకోవడం వల్ల నానసుద్ద తర్వాత అయితే క్లియర్గా కనిపిస్తుంది మీకైతేని. ముగ్గు అయితే పెట్టేసామండి మొత్తం కూడా. మేము ఇలాగైతే క్లీన్ చేసుకుంటామండి ప్రతి నెల కూడా. ఇంకా తర్వాత అయితే కిచెన్లో సామాన్లు అన్నీ కూడా బయట అయితే పెట్టేసి నీళ్ళైతే జల్లేసానండి. ఇప్పుడైతే అవి తోమాలి. ప్లాస్టిక్ డబ్బాలు అవన్నీ వేసుకుంటాం కదండి, అవన్నీ కూడా బయట పెట్టేసాను. ఇంకోండి ఇలాగైతే తోమేస్తున్నాను. తోమేసి ఎండలో వేసేసుకుంటే ఎండిపోతాయి. ఇంకా సాయంత్రం అయితే తీసి సర్దుకుందామని ఇంకా సామాన్లన్నీ తెచ్చేసాను. ఇలాగా ప్రతి ఒక్కరూ ఇలాగే క్లీన్ చేసుకోవాలని లేదండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఒక్కో ఊర్లో ఒక్కో పద్ధతిలో క్లీన్ చేసుకుంటారు. మా పద్ధతులు మా నియమాలు ఇలా ఉంటాయండి, మా ఆచారాలు మొత్తం కూడా ఇలాగైతే క్లీన్ చేసేసుకుంటున్నానండి. మా ఊరి సత్యం సంబరం కూడా వస్తుంది, అది కూడా వీడియో తీస్తాను. ఇలాగ మొత్తం తోమేసి క్లీన్ అయితే చేసేసుకుని ఇంకా సాంబార్ అయితే కాయాలండి. చాలా టైం అయిపోయింది ఇప్పటికేని. బొంత ఒకటి బట్టలు ఒకటి నానబెట్టాలి. అవి ఇంక మధ్యాహ్నం నా నానబెట్టేస్తే నానతాయి కదండి, మధ్యాహ్నం అయితే గుంజుకోవాలి. ఇంకా ఇలా మొత్తం అన్నీ తోమేసుకుని క్లీన్ అయితే చేసుకుంటున్నాను. మీరేం ముట్టుకోరు కదా, ఎందుకు క్లీన్ చేసుకుంటున్నారు అనుకుంటారా? ఎందుకు మొత్తం అయితే క్లీన్ చేసుకోవాలండి. అరుగు మీదకి వెళ్ళినా కూడా గాలి మొత్తం వెళ్తుంది కాబట్టి మొత్తం కూడా డీప్ క్లీనింగ్ అయితే చేసుకుంటాము ప్రతి నెలని, వెళ్ళకపోయినా సరే.
ఇలాగైతే మొత్తం అయితే తోమేసుకుని ఆ ఎండేసేయాలండి ఇప్పుడైతేని. ఇంక మొత్తం అయితే తోమేసానండి, క్లీన్ చేసేసాను. ఇప్పుడు ఆరేసేయాలి. మొత్తం కూడా ఇలాగైతే క్లీన్ చేసుకుని తోమేసుకున్నానండి. ఇంకా ఇప్పుడైతే ఎండేసేయాలి ఇవన్నీ కూడా. ప్లాస్టిక్ ఎక్కువ ఉంది, ప్లాస్టిక్ని అయితే తగ్గించాలి. స్టీల్ బాక్సులు అయితే ఉన్నాయిలేండి, అవి కూడా వాడుతున్నాము. అస్సలు నీరసం వచ్చేసిందండి ఇవన్నీ క్లీన్ చేసి అన్నీ చేసేటప్పటికి చాలా నీరసం వచ్చేసింది. ఇంకా కాళ్ళు లాగేస్తున్నాయి. మొత్తం అన్నీ కూడా ఇలాగే వేసేసి బొంత అయితే నానబెట్టాలండి. కొన్ని బట్టలు ఉన్నాయి, అవి నానబెట్టేసి ఇంకా సాంబార్ అయితే కాయాలి. ఇంకా నానతాయి కదా, మధ్యాహ్నం గుంజుకుందాంలే అని చెప్పేసి నానబెట్టేయాలి. మొత్తం అన్నీ కూడా ఇలాగైతే వేసేసి ఇంకా బట్టలు అయితే నానబెట్టేస్తున్నానండి. మా అమ్మాయి ఉన్నాయి కొన్ని బట్టలు అయితేని, ఇంకా అవి నానబెట్టేసి బొంత కూడా నానబెట్టేసి ఇంకా సాంబార్ అయితే కాసి వడియాలు అయితే ఏ పనండి ఈరోజు. మీషోలో డ్రెస్ ఎలా ఉందండి, మీకు నచ్చిందా? చూడ్డానికి బాగానే ఉందండి, కానీ క్వాలిటీ కన్నా నచ్చలేదు నాకు, అంత బాగాలేదు. అందుకే ఇంకోటి ఆర్డర్ చేసుకుందామని అదైతే రిటర్న్ అయితే పెట్టేశాను. ఇప్పుడైతే ఇంక సాంబార్ అయితే కాస్తున్నాను, చూపిస్తాను చూసేయండి.
పని అంతా అయిపోయిందండి, మొత్తం క్లీన్ అయితే చేసేసాము, గదులన్నీ కడిగేసాము, కిచెన్ అనేది. ఇప్పుడైతే సాంబార్ అయితే పెడుతున్నానండి. సాంబార్కి అయితే ఇలాగైతే కోసేసుకున్నాను మొత్తం అయితేని. కుక్కర్లో అయితే పప్పు అయితే ఇలా మెత్తగా ఉడకబెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఆయిల్ వేసాను, ఇవి అయితే మగ్గించేసుకుందాము కాయగూరలు అనేది. కొంచెం అయితే మగ్గించుకుందాము, మళ్ళీ చూపిస్తాను. కూరలన్నీ బాగా మగ్గిపోయింది. దీంట్లో చింతపండు పులుసు అయితే వేసేసుకుందాము. చింతపండు పులుసు అయితే వేసాను కదండి. ఈ మరిగాకైతే పప్పు అయితే దీంట్లో వేసుకుందాము. అలాగా సాంబార్ పొడి కూడా వేస్తాను అప్పుడని మళ్ళీ చూపిస్తాను. నీళ్ళు అయితే బాగా మరిగిపోతున్నాయండి. దాంట్లో ఉప్పు కారం కూడా వేసేసుకుందాము. అలాగే పప్పు కూడా వేసేసుకుందామండి.
ఈ రోజంతా అసలు ఖాళీ లేదండి, అసలు పనితోనే ఉంది మొత్తం. హౌస్ క్లీనింగ్ చేయడం.
టైం వచ్చేసి ఒంటి గంటన్నర అవుతుందండి. ఇంకా భోజనం అయితే చేసేస్తున్నాను. సాంబారుని వడియాలు అయితే వేపానండి. ఇంకా చాలా టైం అయితే పట్టింది. ఇంకా భోజనం చేసేసి ఇంకా మిషన్ అయితే ఎక్కానండి. మా అమ్మాయిది చిన్నప్పుడు ఆ గౌన్ వైట్ గౌన్ అని చూడండి, అదైతే ఒక్కసారి వేసాము. అసలు ఇప్పుడు వేయాలన్నా కూడా కొరస అయిపోయింది. ఎందుకు అంత రేట్లు ఎక్కువ కొనడం వేస్ట్ అండి ఆడపిల్లలకి అయితేని. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే వేసాము. లె లెవెన్త్ మంత్ సిక్స్త్ మంత్ ఎప్పుడో ఫోటో షూట్ తీసాం కదండి, అప్పుడైతే వేసానండి ఆ గౌను, కొత్త గౌను. ఆ గౌన్ అయితే పింక్ గౌన్ అయితే అది కూడా ఒకసారి వేసాము. జిప్ అయితే ఊడిపోయిందండి. అది కొంచెం పొడుగ్గా ఉంది కదా, బాగానే పనిచేస్తుంది కదా అని చెప్పేసి వైట్ గౌన్ జిప్పు తీసి దానికి వేద్దామని ఇంకా జిప్ అయితే తీసేసానండి. ఈ పింక్ కలర్కి యాన్స్ కూడా ఉన్నాయి లోన. నేను ఇంకొకసారి వేసాను. ఇంక యాన్స్ తీసేసి యాన్స్ కూడా కుడదాము బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా జిప్ అయితే తీసేసి దాని జిప్పు దీనికి వేస్తాను. ఇంకా గౌన్ వేస్ట్లేండి, ఒకసారి వేసాను. ఆడపిల్లలు ఎంత తొందరగా ఎదిగిపోతారో. అదైతే మోకాళ్ళ మీదకి వచ్చేస్తుంది ఆ వైట్ గౌను. ఇంకెందుకులే అని ఇప్పుడు ఎండాకాలంలో అసలు వేయలేము. ఇదైతే కొంచెం స్మూత్గా మెత్తగా ఉంది కదా, బాగుంటుంది అని చెప్పేసి ఇంక దీనికైతే జిప్ అయితే అతికేస్తున్నాను. మిషను ఆడవాళ్ళకి మిషన్ అయితే ఉండాలండి ప్రతి చిన్న విషయానికి కూడా. బయట అయితే కుట్టించుకోలేము కదండి. ఈ రోజుల్లో అసలు బ్లౌజ్కి చాలా ఎక్కువ రేటు తీసుకుంటున్నారు బయట. మాకైతే తెలియదులేండి, మాకు మేమే కుట్టుకుంటాం కాబట్టి మేమైతే ఎప్పటి నుంచో కూడా బయటికి ఇవ్వట్లేదు, మేమే కుట్టించుకుంటున్నాం, మేమే కుట్టుకుంటాము. ఇంకా జిప్ అయితే ఇలా వేసానండి. బ్లౌజ్ హ్యాండ్స్ అయితే కుట్టాలి. ఇంక ఇలా వేసేసాను సింపుల్గా. ఆడవాళ్ళందరూ కూడా మిషన్ నేర్చుకోవాలండి. ఇంట్లో మనం మనం కుట్టుకున్నా సరిపోతాయి, బయటికి ఇవ్వక్కర్లేదు. ఇంగోండి హ్యాండ్స్ కూడా ఇలాగైతే అతికేసాను. చిన్న చిన్న హ్యాండ్స్ భలే ఉంది కదండి. ఆ గౌన్ పోయినా ఈ గౌన్ అయితే బాగుంది కదా, వేయొచ్చు కొన్ని రోజులైతేని. ఇంకోండి ఎంత బాగుందో హ్యాండ్స్ అతికాక. తర్వాత అయితే మా చెల్లి అయితే టాప్ అయితే తీసుకుందండి. టాప్ అయితే కుట్లు అయితే వేయాలి సైజు. దీనికి కూడా బుట్ట హ్యాండ్స్ వచ్చాయి. ఇప్పుడు మోడల్ బుట్ట హ్యాండ్సే కదండి.
ఇంక దీనికి కూడా లైనింగ్ ఇచ్చాడు పాలిస్టర్దే. ఇది తక్కువ రేటేనండి, నాదే ఎక్కువ కొంచెం ఎక్కువ రేటు, కానీ నాకు నచ్చలేదు. ఇంకా కుట్లైనా వేసేస్తున్నానండి సైజు. ఇంక ఈ సైజు అయితే వేస్తున్నాను. ఇదే బయట కుట్టించుకోవాలంటే ఎక్కువ రేటు కదండి. అంతే, మనం మనం మిషన్ నేర్చుకుంటే మనం ఎవరికి కుట్టకపోయినా మనం బట్టలు కుట్టుకోవడమే సరిపోతుంది, బాగుంటుంది కూడా. ఆడవాళ్ళందరూ కూడా మిషన్ అయితే కుట్టుకుంటే బెస్టేనండి, వాళ్ళ బట్టలు వాళ్ళు కుట్టుకుంటేని, బయట ఇచ్చే బదులు అలా కూడా సేవింగ్ చేయొచ్చు. ఇలాగైతే కుట్టేసానండి మొత్తం కూడా, కుట్లన్నీ వేసాను, సైజ్ అయితే చేసాను. తర్వాత అయితే మనం సామాన్లు తోమాం కదండి, ఆ సామాన్లు మొత్తం కూడా శుభ్రంగా ఎండిపోయినాయి. తిప్పేసాను కూడా, తిప్పేసి అయితే తెచ్చేసి సర్దేశాను కూడా. ఇలా అయితే ఉందండి మా కిచెన్ రూమ్కి అయితే ఇలా సదిరాము. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.